నమస్తే ఫ్రెండ్స్, చూడండి కువైట్లో ఎలా తీసేస్తారు. 3 డేస్లో మొత్తం పర్ఫెక్ట్గా ఆ ఇల్లు, పెద్ద ఇల్లు మేమున్నదే పక్కన 3 డేస్లో మొత్తం పర్ఫెక్ట్గా తీసి పడేసారు.
हम लोग का सामने घर है ना, पूरा टूट गया, पूरा तोड़ देता है
ఏం లేకుండా.
पूरा।
కనీసం కట్టడానికి సంవత్సరాలు పడుతుంది కానీ తీసేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? 3 రోజులు పట్టింది. ఆ బిల్డింగ్ తీసేయడానికి 3 రోజులు పట్టింది. చూస్తున్నారు కదా, మీ ముందు ఈ వీడియో ఉంది. పూర్తిగా వీడియో ఆల్రెడీ మొత్తం తీసేసినాక కూడా నేను ఇది తీసినాను. ఇంకా వీడియో ముందుకు వెళ్తూ ఉంటే మీకే కనబడుతుంది.
ऐसा विचार कर दिया इसको।
మరి ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్ చేయండి దోస్తులు. అట్లాగే ఫుల్ వీడియో వాచ్ చేయండి. మరి మీరు ఈ వీడియో ఎలా ఉంది ఏంటి చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ రూపంలో తెలపండి.
పూర్తిగా తీసేసారు ఇల్లును, చూస్తారా?
కువైట్లో మాత్రము పాతగా అయిపోయిందంటే ఖచ్చితంగా తీసేయవలసిందే.
పూర్తిగా అయిపోయింది మొత్తం. అలా ఉంటుంది అన్నట్టు నాలుగు పక్కల.
చూస్తున్నారు కదా, ఇక వెనక పక్కన బిల్డింగ్ వెనక పక్కన పలస్తర వేయడం ఉండదు, ముందు పక్కన మాత్రమే వీళ్ళు పలస్తర చేస్తారు నీట్గా. వెనక పక్కన అంటే మనం మన దగ్గర అయితే విడివిడిగా ఇల్లు కట్టుకుంటాం కాబట్టి, నాలుగు మూలల నాలుగు పక్కల మనం పలస్తర చేసుకుంటాం.
కేక్ తయారు చేయించారా?
వీళ్ళు అట్లా కాదు, ఒక్కరి ఇంటి పక్కన ఒక్కళ్ళు కట్టుకుంటారు.
ఎవరే
కానీ ఆ పక్కన వెనక పక్కన ఈ పక్కన left back side right side రెండు పక్కల పలస్తర చేయరు వీళ్ళు.
మరి చూస్తారా మీరు అట్లా డెకరేషన్?
ఖాళీ లెఫ్ట్ సైడును ఫ్రంట్ సైడ్ రెండు పక్కలనే వీళ్ళు పలస్తర చేస్తారు.
2 రోజుల నుంచి వెళ్తున్నా, 3 రోజులు.
చూస్తున్నారు కదా.